నువ్వు ఈ రాజ్యాన్ని పరిపాలించు. భరతుడన్నాడు, దుఃఖే మే దుఃఖమకరోహో వ్రణేక్షారమివాదధాహ రాజానం ప్రేతభావస్థం కృత్వా రామంచ తాపసం. తండ్రి చచ్చిపోయాడని నేను ఏడుస్తుంటే నా కోసం రాజ్యం అడిగానని నువ్వు చెప్తున్నావు. అమ్మా, నాకు ఇది ఎలా ఉందో తెలుసా? పుండు మీద కారం జల్లినట్టుంది. మృత్యుమాపాదితో రాజా తయా మే పాపదర్శిని సుఖం పరిహృతం మోహాత్ కులేస్మిన్ కులపాంసని. తండ్రిని చంపేసినటువంటి అనార్గ్యురాలివి నువ్వు, మహాపాపాత్మురాలివి, కులాన్నంతటినీ పాడు చేసిన దానివి. వినాశితో మహారాజ పితామే ధర్మవత్సల కస్మాత్ ప్రవ్రాజితో రామ కస్మాదేవ వనంగతః. తండ్రి మరణించడానికి, రాముడు అరణ్యవాసానికి వెళ్ళడానికి నువ్వొక్కత్తవే కారణమమ్మా. నిన్ను చూస్తేనే నాకు పరమ అసహ్యం వేస్తోంది. కౌసల్యాచ సుమిత్రాచ పుత్రశోక అభిపీడితే దుష్కరం యది జీవేతాం ప్రాప్యత్వాం జననీం మమ. నిన్ను తల్లిలా చూసినటువంటి రాముణ్ణి లక్ష్మణుణ్ణి అడవులకు పంపించి బిడ్డల నుంచి దూరమై ఆ కౌసల్య సుమిత్ర ఏడిచేటట్టు చేశావు కదమ్మా, ఎంత పాపాన్ని మూట కట్టున్నావు కట్టుకున్నావు. తదా జ్యేష్ఠా హిమే మత మాత కౌసల్యా దీర్ఘదర్శిని తయి ధర్మం సమాస్తాయ భగిన్యామివ వర్తతే. ఆ కౌసల్య మా ఆ తల్లి ఎంత బాధపడుతోందో, నిన్ను ధర్మబుద్ధితో సోదరిలా చూసింది. సోదరిలా చూసినందుకు ఆవిణ్ణి ఎంత బాధ పెట్టావమ్మా, ఎంత కష్టం తెచ్చిపెట్టావమ్మా. నమే వికాంక్షా జాయేత త్యక్తుత్వాం పాపనిశ్చయ పాపనిశ్చయాం యది రామస్ రామస్యనాపేక్ష త్వయిన్ త్వయిన్యాన్మాంతృవత్సదా. నిన్ను నేనసలు ఇప్పుడే ఇక్కడే ఈ క్షణంలోనే విడిచిపెట్టేసి ఉండేదాన్ని. కానీ ఎందుకు నిన్ను నేను ఇంకా గౌరవించి అమ్మా అని అంతఃపురంలో ఉంచవలసి వస్తోందో తెలుసా? ఒక్కటే కారణం, యది రామస్యనాపేక్ష తయిస్యాన్ మాతృవత్ సదా. రాముడు నిన్ను కూడా కన్న తల్లిలా భావించాడు. నేను నిన్ను బయటికి తోసేస్తే రాముడి తల్లిని తో తోసేసిన దోషం నాకు అంటుకుంటుంది. అందుకని నిన్ను ఉంచుతున్నాను అంతఃపురంలో. లేకపోతే నువ్వు చెప్పినటువంటి ఈ మాట విన్న ఉత్తర క్షణంలో నిన్ను పైకి తోసేసి ఉండాల్సింది. ఆడపుటక పుట్టావు, తల్లివయ్యావు, ఒకరికి భార్యవి, నీకు కష్టం అంటే ఏమిటో తెలియలేదు, అంత క్రోధంతో ప్రవర్తిస్తావా? అన్యదాకిల ధర్మజ్ఞ సురభిస్సురసమ్మత వహమానౌ దదర్శోర్యాం పుత్రౌ విగతచేతసా. ఒకానొకప్పుడు కామధేనువు ఆకాశ మార్గంలో వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతున్నటువంటి కామధేనువు కిందకి చూసింది. ఒక పూట పూటంతా పొలం దున్నాయి రెండెద్దులు. ఇంత కష్టపడి పొలం దున్నినటువంటి రెండెద్దులు ఇంకా దున్నలేక క్లేశపడి నడవలేక బాధపడి కిందకి కాళ్ళు వంచితే రైతు తోక మిలిపెట్టి నడ్డి మీద కొట్టాడు.
కొడితే ఆ బాధ చూసి నా వంశంలో పుట్టినటువంటి పుత్రులు ఈ ఎద్దులు, వీటిని రైతు ఇంత బాధ పెడతాడా అని కామధేనువు ఏడ్చింది. ఆ కామధేనువు కన్నుల వెంట పడినటువంటి కన్నీటి బిందువులు కింద వెడుతున్నటువంటి ఇంద్రుడి మీద పడ్డాయి. అత్యంత సువాసనతో ఉన్న ఆ నీటి బిందువుల్ని చూసి పైకి చూశాడు. కామధేనువు కనపడింది. కామధేనువా, నువ్వేడుస్తున్నావు ఎందుకు అని అడిగాడు. నా సమస్త అవయవములలోంచి పుట్టినవారయ్యా బిడ్డలంటే, అన్ని అవయవములలోని తేజస్సు నుంచి పుట్టినవాళ్ళు, ప్రత్యేకించి కొడుకు హృదయము నుంచి కూడా చైతన్యము కదిలితే పుట్టినవాడు. అటువంటి నా బిడ్డలు లోకంలో భూమి మీద ఎంత కష్టపడుతున్నారో చూడు అని కామధేను ఏడ్చింది. అప్పుడు ఇంద్రుడు అనుకున్నాడు ముక్కున వేలేసుకుని, యస్యాహ పుత్ర సహస్రహిస్తు కృత్స్నం వ్యాప్యమిదం జగత్ తాం దృష్ట్వా రుదతీం శక్రో నసుతాన్ మన్యతే పరం. ఓహో, ఇన్ని వేల దూడలున్నాయి ఈ కామధేనువుకి, ఈ భూమి మీద ఉన్న ఇన్ని ఆవులు దూడలు ఎద్దులు దూడలు దాని బిడ్డలే. ఇంతమంది బిడ్డలున్నా ఇద్దరు బిడ్డలకి కష్టం వస్తే కామధేనువు తట్టుకోలేకపోయింది. ఇది కదా పుత్రప్రేమంటే అని నేను అనుకున్నాను అని ఇంద్రుడు అనుకున్నాడు ఆ రోజున. అమ్మా, అన్ని వేల దూడలు ఆవులు ఉన్నటువంటి కామధేనువు ఇద్దరు బిడ్డలు కష్టపడితే ఏడిచిందే, లేక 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 అశ్వమేధయాగం చేసి అంత కష్టపడి అన్ని పూజలు అన్ని నోములు నోస్తే పుట్టిన సుగుణాభిరాముడమ్మా నా అన్న కౌసల్యకి ఒక్కగానొక్క కొడుకు. పద్నాలుగు సంవత్సరములు అడవికి వెళ్ళిపోమన్నావే, నారచీర కట్టుకుని వెళ్ళిపోమన్నావే, అసలు ఎండకన్నెరుగని నా తల్లి నా వదిన సీతమ్మ వెళ్ళిపోయిందే, మా అమ్మ కౌసల్య ఎంత బాధపడుంటుందమ్మా. నువ్వు మనిషివా పశువువా, ఎలా పంపించావమ్మా ఇలాగా? పైగా వరాలు కోరానని చెప్తున్నావా? ఇప్పుడు ఈ కల్మషం కడుక్కోవడానికి నేను ఎంత బాధపడాలమ్మా. నీకు ప్రాయశ్చిత్తం ఒక్కటే, ఏ రాముడు అరణ్యంలో ఉండాలి తాపసిగా అని వరం అడిగావో ఆ రాముడి స్థానంలో నేను వెళ్ళిపోతాను తాపసిగా, నారచీరలు కట్టుకెళ్ళిపోతాను. ఈ రాజ్యం అన్నది నాకు అక్కర్లేదు, ఇది మా అన్నగారిది. ఇక్కడ ఈ వంశంలో జ్యేష్ఠపుత్రుడికే రాజ్యం. అమ్మా నేను రాజ్యం పుచ్చుకోను, నువ్వు ఏడుస్తూ రాజ్యం నాకు దక్కకుండా నేను అరణ్యంలో ఉంటే నువ్వు అంతఃపురంలో ఉండి చూడాలి. రాముడు రాజ్యం చేస్తాడు, నేను ఉండను. సాత్వమగ్నిం ప్రవిశవా స్వయం వా దండకాన్విష రజ్జుం బధానన వాకంఠే సహితేన్యత్పరాయణం నహితేన్యత్పరాయణం. నా అంత నిన్ను చంపడానికి చేతులు రావట్లేదు, ఇంకా బతకాలని కోరిక పెట్టుకోకు, ఇంత ఘోరమైన పని చేసి నీ ముఖం ఎవ్వరికీ చూపించకు. నీ అంత నువ్వు సాత్వమగ్ని స్వాత్వమగ్నిం ప్రవిశవా, అగ్నిహోత్రంలో దూకి చచ్చిపో, లేకపోతే దండకారణ్యానికి నువ్వు వెళ్ళిపో, లేకపోతే కంఠానికి ఉరితాడు పోసుకుని చచ్చిపో, తప్ప ఇక నువ్వు బతికుండద్దు.
ఎందుకంటే నీకు ఆ అవకాశం పోయింది, నువ్వు అంత ఘోరమైనటువంటి అన్యాయం చేసేసావు అని నా తల్లి కౌసల్య ఎంత బాధపడుతోందో, రాముడు వెళ్ళిపోయి ఇప్పటికి ఇన్ని రోజులైపోయింది అని పరుగు పరుగున కౌసల్యా మందిరానికి ఎడుతున్నాడు. భరతుడు వేస్తున్న కేకలు వినపడ్డాయి కౌసల్యకి. భరతుడు వచ్చాడు, సుమిత్ర వెళ్ళి ఒక్కసారి రాజ్యం కోసం తల్లిని కలిసి ఎంత సంతోషిస్తున్నాడో చూసొద్దాం పద అని. భరించాడు నిందలు కాబట్టి భరతుడు. కౌసల్య వస్తోంది సుమిత్రతో, ఊగిపోతోంది, నీరసపడిపోయి ముఖం నల్ల పడిపోయి, కొడుకు పక్కన లేడు, భర్త మరణించాడు. ఎంత క్లేశంతోనో గాలికి వణికి ఊగిపోతున్న అరటి చెట్టులా ఉంది కౌసల్య. సుమిత్రని తీసుకుని వస్తుంటే తానే ఎదురు వెళ్ళి కౌసల్య కాళ్ల మీద పడ్డాడు. కౌసల్య రెండు భుజాలు పట్టుకుని పైకెత్తుతూ అంది, ఇదంతే రాజ్యకామస్య రాజ్యం ప్రాప్తమకంటకం సంప్రాప్తం బతకే కైకేయ్యాహ శీఘ్రం క్రూరేణ కర్మణ. నాయనా, మీ అమ్మ చాలా క్రూరకర్మ చేసి నీకు రాజ్యం తెచ్చిపెట్టింది, సంతోషమా? అకంటకం, నీకు అడ్డు లేదు, నా కొడుకు లేడు, హాయిగా రాజ్యం పట్టం కట్టుకుని అనుభవిస్తావా, సంతోషమేనా నాయనా, నువ్వు కోరుకున్నది నీకు దొరికిందా అని అనేటప్పటికి భరతుడు కన్నుల నీరు కారుస్తూ తల నేలకేసి కొట్టుకుని నేల మీద పడి దుల్లుతూ కౌసల్య రెండు పాదాలు పట్టుకుని తల కౌసల్య పాదముల మీద పెట్టి కన్నుల నీరు కారి ఏడుస్తూ కౌసల్య పాదములను అభిషేకం చేసి కడుగుతూ అన్నాడు, ప్రేష్యం పాపీయసాం యాతు సూర్యంచ ప్రతిమేహతు హంతౌ పాదే నగాం సుక్తాం యస్యార్యోనుమతే గతః. అమ్మా, తెలిసి తెలిసి నేను కాని రాముడికి అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు, నా కోసం మా అమ్మ వరాలడిగిందని తెలిసి కూడా నేను రాజ్యాన్ని పొందడానికి అలా ఆలోచించిన వాడనైతే, నాకు ఇది తెలుసున్నవాడనైతే, నిద్రపోతున్నటువంటి ఆవుని కాలుతో తంతే ఏ పాపం వస్తుందో ఆ పాతకము నన్ను చుట్టుకొనుగాక. సూర్య భగవానుడికి ఎదురుగుండా మలమూత్రములు విడిచిపెడితే ఏ పాతకం వస్తుందో అది నన్ను కట్టి కుడుపుగాక. కారయిత్వ మహత్కర్మ భర్త మృత్యుమనర్థకం అధర్మో యోస్యసోస్యాస్తు యస్యార్యోనుమతే గతః. చాలా కష్టమైనటువంటి పని తన దగ్గర ఒక నౌకర్ని పెట్టి చేయించి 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 కూలి ఇస్తాడని ఆశపడి చెమటోడ్చి నౌకరు పనిచేసిన తర్వాత కూలి ఇవ్వకుండా పంపించినటువంటి వ్యక్తి ఆ నౌకరు ఏడుస్తుంటే సంతోషించిన వాడికి ఏ పాతకం చుట్టుకుంటుందో ఆ పాతకము నన్ను చుట్టుకుంటుందమ్మా. రాముడు అరణ్యానికి వెళ్ళాడు, నాకు రాజ్యం ఇమ్మని మా అమ్మ అడిగిందని నాకు ఆ విషయం నిజంగా తెలిసి ఉంటే. పరిపాలయమానస్య రాజ్ఞో భూతాని పుత్రవత్ తతస్తం దృహ్యతాం పాపం యస్యార్యోనుమతే గతః.
కన్నబిడ్డల్లా ప్రజల్ని పరిపాలించేటటువంటి రాజు, అంత గొప్ప పరిపాలన చేసేటటువంటి రాజు ఉండగా అటువంటి రాజుకి ద్రోహం తలపెడితే ఎటువంటి పాపం వస్తుందో, రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడని ఇటువంటి వరాలు మా అమ్మ అడిగిందని నాకు ముందు తెలిసి ఉంటే ఆ పాతకం నన్ను కట్టి కుడిపేస్తుందమ్మా. బలిషడ్భాగముద్ధృత్య నృపస్య రక్షత ప్రజా అధర్మో ఏ అధర్మో యోస్య సోస్యాస్తు యస్యార్యోనుమతే గతః. అమ్మా, ఆరవ భాగం పన్ను రాజు ప్రజల దగ్గర పుచ్చుకొని ప్రజల క్షేమం చూడని వాడికి ఎటువంటి పాపం వస్తుందో నాకు తెలిసి రాముడు అరణ్యవాసానికి వెళ్ళుంటే, నేను రాజ్యం కోరుకుంటే నాకు ఆ పాపం కట్టి కుడిపేస్తుంది, నాకు వస్తుంది. అమ్మా కాదు కాదు, ఉపవాసాది వ్రతములు పాటించి చాలా కష్టపడి మంత్రభాగం చదివి యజ్ఞయాగాది క్రతువులను పూర్తి చేసిన తరువాత ఆ యజమాని దక్షిణ ఇవ్వకుండా బ్రాహ్మణుల్ని పంపించేస్తే బాధపడుతూ ఆ బ్రాహ్మణులు వెళ్ళిపోతే ఆ యజమానికి ఎటువంటి మహాపాతకం తగులుతుందో అటువంటి పాతకం నాకు వస్తుందమ్మా. రణరంగంలో వెన్ను చూపి సైన్యానికి వెన్నుపోటు పొడిచి పారిపోయినటువంటి క్షత్రియుడికి ఎంతటి మహాపాతకం వస్తుందో అటువంటి పాతకం నాకు వస్తుంది. గురువు ఎంతో కష్టపడి మధించిన శాస్త్రాన్ని వాత్సల్యంతో బోధ చేస్తే అసలు పట్టించుకోకుండా దాన్ని మరిచిపోయిన వాడు ఎటువంటి దుర్గతి పొందుతాడో నాకు తెలిసి నిజంగా నేను కానీ రాముడు రాముణ్ణి మా అమ్మ వరాలడగడం నాకు తెలిసి జరిగి ఉంటే నాకు అటువంటి పాతకం వస్తుంది. అమ్మ పాయసము, నువ్వుల అన్నం అంటే పులగము, మేకపాలు దేవతలకు పితృదేవతలకు పెట్టకుండా తిన్నవాడికి ఎంత పాతకం వస్తుందో అంత పాతకం నిజంగా మా అమ్మ నాకు తెలిసి వరాలు అడిగుంటే నాకు వస్తుంది. అమ్మా వీడు ఈ రహస్యాన్ని దాస్తాడు అని నమ్మి మిత్రుడైన వాడు ఒక రహస్యాన్ని చెప్తే ఆ రహస్యాన్ని బట్టబయలు చేసి లోకనిందకి మిత్రుడు కారణమై కారణమయ్యేటట్టుగా మిత్రద్రోహం చేసినటువంటి వ్యక్తికి ఏ పాతకం వస్తుందో నాకు తెలిసి మా అమ్మ వరాలు అడిగితే నాకు ఆ పాతకం వస్తుంది. అమ్మా పరిజనులు కుటుంబము ఉండగా వాళ్ళకి పెట్టకుండా షడ్రసోపేతమైన మధురాన్నాన్ని యజమాని ఒక్కడే తింటే ఏ పాతకం వస్తుందో అటువంటి పాతకం నిజంగా నాకు తెలిసి మా అమ్మ వరాలు అడిగితే అది నాకు వస్తుంది. సంతతి పొందకుండానే అర్ధాయుష్యుగా మరణించిన వాడు ఎటువంటి పాతకాన్ని పొందుతాడో అటువంటి పాతకం నిజంగా నాకు తెలిసి మా అమ్మ వరాలు అడిగితే నాకు వస్తుంది. స్త్రీలను, బాలబాలికలను, వృద్ధులను, రాజులను ఒక్కసారి చంపేస్తే ఎంత పాతకం వస్తుందో నాకు తెలిసి మా అమ్మ వరాలు అడిగుంటే అంత పాతకం వస్తుంది. అమ్మకూడనటువంటి పదార్థాలు, ఇతరుల ప్రాణములకు హాని కలిగించేటటువంటి పదార్థాలు, లత్తుక, తేనె, మాంసము, లోహము, ఇటువంటి నిషిద్ధమైనటువంటి వస్తువులను విక్రయించి భార్యాపుత్రులను పోషించిన వాడికి ఎటువంటి మహాపాతకం వస్తుందో నాకు తెలిసి మా అమ్మ వరాలు అడిగుంటే నాకు అటువంటి మహాపాతకం వస్తుంది. మాసిపోయి చిరిగిపోయిన వస్త్రాలు కట్టుకుని పుర్రె చేత పట్టుకుని ఉన్మత్తుడనై ఇల్లిల్లు తిరిగి బిచ్చమెత్తుకుని తిరిగేటటువంటి భయంకరమైన జీవితం నిజంగా నాకు తెలిసి మా అమ్మ వరాలు అడిగుంటే నాకు వస్తుంది, నేను నన్ను కట్టి కుడుపుతుంది. అమ్మ మద్యపానము, స్త్రీ సంగమము, జూత క్రీడలు, ఇటువంటివి అలవాటైన వాడు ఏ దుర్గతిని పొందుతాడో నాకు తెలిసి మా అమ్మ వరాలు అడిగుంటే నాకు అంతటి దుర్గతులు కలుగుతాయి. అమ్మ నాకు ఏ పాపమూ తెలియదు, నిజంగా చెప్తున్నాను. నీటిలో పది మంది నీరు తాగేటటువంటి నీటిలో విషం కలిపిన వాడికి ఎటువంటి పాపం వస్తుందో నాకు తెలిసి మా అమ్మ వరాలు అడిగితే నాకు ఆ పాపం వస్తుంది. ఉభయ సంధ్యలలో నిద్రించిన వాడికి, పరుల ఇంట్లకు నిప్పు పెట్టిన వాడికి, ద్రోహం తలపెట్టిన వాడికి, ద్రోహం చెయ్యాలనుకున్న వాడికి, స్వర్గస్థులైన పితృదేవతలకి శ్రాద్ధకర్మలు చెయ్యని వాడికి, ఈ జన్మలో పరమ దరిద్రుడై పుట్టి అనేక మంది పిల్లలు పుట్టి పిల్లలందరూ దీర్ఘవ్యాధులతో బాధపడడానికి హేతువైన పెద్ద పాపాలు ఆ వ్యక్తి ఏవి చేసి ఉంటాడో అన్ని పాపాలు కూడా నాకు వస్తాయమ్మా, నాకు తెలిసి మా అమ్మ ఈ వరాలు అడిగి ఉంటే. నిరీక్షించుతున్నటువంటి దీనులకు అన్నం పెట్టకుండా వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళ ఎదురుగుండా నిలబడి వాళ్ళు ఏడుస్తున్నప్పుడు సంతోషించినటువంటి వాడికి, అటువంటి లోభికి ఏ గతి పడుతుందో నాకు ఆ గతి పడుతుందమ్మా. ఋతుకాలంలో భార్య దగ్గరికి వచ్చి నాతో సంగమించమని కోరితే ఋతుస్నాత అయిన భార్యతో సంగమించని భర్తకి ఏ దోషం వస్తుందో అంతటి మహాపాతకం నాకు వస్తుందమ్మా, నాకు తెలిసి మా అమ్మ వరాలు కోరి ఉంటే. పెండ్లి ఆడిన ధర్మపత్నిని కాదని పరస్త్రీతో రమించిన వాడికి ఎంతటి మహాపాతకం వస్తుందో అంత మహాపాతకం నాకు వస్తుందమ్మా, నేను నాకు తెలిసి మా అమ్మ వరాలు అడిగి ఉంటే. అమ్మా అన్నదానాదులు చేయకుండా స్త్రీలను వేధించి పానీయం ఇవ్వకుండా లేగదూడకి మిగలకుండా పది రోజుల పాలు జున్ను వండుకు తిన్నవాడికి ఎంత పాపం వస్తుందో అంత మహాపాతకం నాకు వస్తుంది. అందుకే సంధ్యావందనం గాయత్రి చేసేవాళ్లే కాదు, జున్ను తినరు పెద్దలు. ఇదే కారణం. జున్ను తీసుకొస్తే ఓ నవ్వు నవ్వుతారు తప్ప జున్ను ఎన్నడూ ముట్టుకోరు. ఎందుకంటే భరతుడు పెట్టిన మహాపాతకాల చిట్టాలో అది కూడా ఉంది. ఆవుకి దూడ పుడితే పది రోజులు ఆ పాలు తాకూడదు, ముట్టుకోకూడదు, దా దాంతో ఏదీ వండుకు తినకూడదు ఆవు పాల విషయంలో. కాబట్టి పానీయములను మురికి చేసేటటువంటి వాడికి ఎటువంటి పాపం వస్తుందో అటువంటి పాపం వస్తుంది. కాబట్టి పక్షపాతం వహించి ఒకడిని గెలిపించిన పాతకం ఎలా ఉంటుందో అటువంటి పాతకం చుట్టుకుంటుంది. అమ్మా నేను నిజం చెప్తున్నాను, నాకు తెలియదమ్మా, రాముడు మహాత్ముడు, నాకు తండ్రి, తల్లి, అన్న, తమ్ముడు, గురువు, సద్గతి, ఈశ్వరుడు అన్నీ నాకు రాముడే. నేను ఎన్నడూ రాముడికి అపచారం చేయను, రాముడిదే సింహాసనం. అమ్మా ఈ నింద నా మీద పడింది, నేను మేనమామ ఇంట్లో ఉండగా మా అమ్మ వరాలు అడిగింది, ఎందుకు అడిగిందో నాకు తెలియదు, తల్లి నన్ను మన్నించు, నన్ను అర్థం చేసుకో అమ్మా అని ఏడ్చి ఏడ్చి తల కొట్టుకుని మూర్ఛపోయి సంజ్ఞ పొందినటువంటి భరతుణ్ణి కౌసల్య లేవదీసి తన తొడ మీద కూర్చోపెట్టుకుని భుజం పట్టుకుని మార్కొని, నాయనా నాకు తెలుసురా, అంత బెంగ పెట్టుకోక, అంత ఏడవకు తండ్రి, నీ ప్రేమ నాకు తెలుసు అని కౌసల్య ఊరడించింది. తెల్లవారింది. తైలద్రోణిలో ఉన్నటువంటి దశరథ మహారాజు గారి యొక్క పార్థివ శరీరం పచ్చగా నిద్రపోతున్నట్టుంది. దాన్ని ఒక శిబికలో పడుకోబెట్టారు. సమంత్రకంగా శ్మశానానికి తీసుకెళ్లారు. చితి మీద పడుకోబెట్టి ఆజ్యాన్ని పోశారు. ఇక్ష్వాకు వంశంలో ఆచారం ఉంది కాబట్టి పల్లకీల మీద రథాల మీద రాణులు కూడా వచ్చారు. శ్మశానంలో భరతుడు శత్రుఘ్నుడు ఏడుస్తూ, మహానుభావుడు, వేల సంవత్సరములు పరిపాలించి యజ్ఞయాగాదులు చేసినవాడు, బిడ్డలో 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 అని ఏడ్చి మా కోసమని అశ్వమేధం చేశాడు. రామా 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 అంటూ బతికాడు. ఆ రాముడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చెయ్యాలని కోరుకున్నాడు. అటువంటి తండ్రికి నేను ఇచ్చిన బహుమానం, నన్ను కన్నందుకు నా తల్లిచ్చిన బహుమానం ఏమిటంటే ఆయన్ని చచ్చిపోయేటట్టు చేసి చచ్చిపోయే ముందు కూడా దగ్గరుండకుండా, తండ్రి నీకు ప్రేత సంస్కారం చేస్తున్నాను, నేను మన్నింపబడదనుగా కానీ అగ్నిహోత్రం వెలిగించి భరత శత్రుఘ్నులు ఇది శ్మశానమని కూడా చూడకుండా ఆ ఇసుకలో పడి దొర్లి దొర్లి ఏడుస్తుంటే వశిష్ఠాది మహర్షులు ఊరడించి అంతఃపురానికి తీసుకెళ్లారు. ఎన్నో దానాలు చేశాడు, ధర్మాలు చేశాడు, కానీ గుండె రగిలిపోతోంది బాధతోటి. ఆ బాధతోనే ప పదవ రోజున తనకి అశౌచం తీరాక శ్మశానానికి వెళ్ళి తండ్రి కాలిపోయినటువంటి వేది దగ్గర ఉన్న బూది దగ్గర నిలబడితే, ఇన్ని కోర్కెలు కోరిన తండ్రి చిట్ట చివరికి బాధలన్నిటికీ దూరంగా బూది కుప్పవై మిగిలేవు. కొడుకులో కొడుకులో అన్నందుకు మేము నీకు ఇచ్చినటువంటి కానుక ఇది అని బాధపడుతూ నా తండ్రి శరీరంలో అస్తులు అని ఆ బూదిలోకి చేతులు జొనిపి ఏడుస్తూ ఆ అస్తులను ఏరి కుండలో పెట్టి తీసుకొచ్చి ఒక చోట భద్రపరచి మళ్ళీ తిరిగి అంతఃపురానికి వస్తే వశిష్ఠాది మహర్షులు అనునయ వాక్యములు పలికి ఆ భరత శత్రుఘ్నుల్ని ఊరడిల్ల చేశారు. కాబట్టి కొంత ఊరడిల్లిన మనసుతో ఆ భరత శత్రుఘ్నులు ఉన్నారు. దశరథ మహారాజు గారికి పన్నెండో రోజు కార్యక్రమం కూడా పూర్తయిపోయింది అన్న మంగళవాక్యంతో ఆయన ఉత్తమ లోకాలు పొందాడు. ఇప్పుడు మనశ్శాంతిని పొందాడు అన్న ఒక గంభీరమైన వాక్యం దగ్గర నాకు తెలుసు, మీ ముఖాలు చూస్తేనే తెలుస్తోంది సభ ఎంత ఉద్విగ్నంగా ఉందో. కాబట్టి ఇక్కడ ఈ ఇక్కడతో ఇవాల్టి ఉపన్యాసాన్ని పూర్తి చేస్తున్నాను. పదకొండు మాటలు మనం రామనామం చెప్దాం, మనందరికీ కూడా సంతోషం కలుగుతుంది. రామకథకున్న గొప్పతనం అదేనండి, ఎన్ని మాటలు విన్నా ఇప్పుడే విన్నట్టుంటుంది. పసితనంబున అభ్యసించిన పట్టుబడు శ్రీరామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఆలుబిడ్డల సౌఖ్యము కన్నను అధికమైనది రామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
కోరికొల వారికెల్లను కొంగు బంగారు రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
దారి నుంటిగ నడచు వారికి తోడు నీడే రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ప్రణవమను ఓంకారనాద బ్రహ్మమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
విజ్ఞుడగు గురునాశ్రయించిన విశదమగు శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
అలకు చేలుని చేతి అటుకుల నారగించిన రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
త్రిపుట మధ్యమునందు వెలిగే జ్ఞానజ్యోతియ రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
దూరదృష్టియులేని వారికి దుర్లభము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
గుట్టుగా గురు సేవ చేసిన గుణములొసగును రామనామము.
రామనామము రామనామము రమ్యమై.